అయిన తర్వాత బంద్ కాదండి, అది మైనర్గా రిపేర్స్ వచ్చినవి. ఒక ఐదారు గంటలు ఆపుకుంటూ రిపేర్ చేసుకుంటూ చేసి, ఇది న్యాచురల్గా ప్రతి సంవత్సరం జరిగేది. ఎంచేతంటే ఒక వారం రోజుల వరకు కూడా ఈ మిషనరీ సెట్ కావడం అనేది ఇది జనరల్గా జరిగేటువంటి విషయం. ఇప్పుడు ఈ రోజుకైతే అన్ని సెట్ అయినాయి, బాగానే పన్నెండు వందల కెపాసిటీకి నడుపుతున్నాం కాబట్టి అన్ని సెట్ అయినట్టే లెక్క మనకు నడుస్తుంది. ఈ ఇదే ప్రకారం ఇక ప్రాబ్లమ్స్ రాకుండా మేము స్మూత్గా రన్ చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. చేసి మనం లక్ష్యాన్ని సాధించి మనం ఎంత మ్యాక్సిమం క్రష్ చేయాలని అనుకుంటున్నాం. పద్నాలుగు వందల యాభై ఎస్టిమేట్ చేస్తాం ఆ రోజు. ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్లో మేము వేసాం, త్రీ టూ ఇయర్స్ బ్యాక్ వేసినప్పుడు we thought that the prices fourteen fifty jump, అంటే ఇప్పుడు ఇంకా పెరగాలి. అట్లాంటిది బ్యాక్ ఉంది. నా what what is the effect of the project to implement? Suppose మనం పద్నాలుగు వందల యాభై వస్తుంది అని ఎస్టిమేట్ చేసి ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసాం. తయారు చేయడం కాదు, మార్కెట్ కండిషన్సే తీసుకున్నాం. But conditions has been change, abnormal, ఇది ఇది వ్యాస్ట్ వేరియేషన్ వచ్చింది. అట్లా మొలాసిస్ ఆ రోజునే రెండు వేలు ఉండేది, మూడు వేలు వస్తుంది. ఈ రెండు వేలు ఉంది కాబట్టి మూడు వేలు అనుకున్నాం. ఇప్పుడు ఈ వెయ్యి రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేదు. చూడండి ఎంత అంటే మళ్ళీ నేను చెప్తున్నా కదండి, షుగర్ ఇండస్ట్రీ is high fluctuating అండి. షుగర్ ప్రైసెస్ కానీ మొలాసిస్ ప్రైసెస్ కానీ, సపోజ్ ఇప్పుడు ఎక్స్పోర్ట్ ఇచ్చేటటువంటి మొలాసిస్ రేపే రెండు వేలు అయిపోతుంది. అట్లనే షుగర్ కూడా ఎక్స్పోర్ట్ బాగా వచ్చింది అనుకోండి, బంపర్గా వస్తుంది. కానీ రావడానికి అక్కడ ప్రోడక్ట్ అక్కడ కూడా ఎక్కువ అవుతుంది, కాంపిటీషన్ పెరుగుతుంది. వాళ్ళు ఎందుకు ఇంపోర్ట్ చేసుకుంటారు? అప్పుడంటే బ్రెజిల్ కానీ ఇది కానీ అంత అడ్వాన్స్ కాలేదు. ఇప్పుడు చేయమని ఆర్డర్స్ కూడా గవర్నమెంట్ ఇచ్చారు మాకు. ఇక్కడ మరి సొసైటీ కదా కోఆపరేటివ్, ఈ జనరల్ బాడీలో ఏమన్నారంటే ఇంత డబ్బు పెట్టి పెడితే మనము సర్వైవ్ అవుతామా లేదా, సస్టైన్ అవ్వగలమా లేదా అని డౌట్ఫుల్ కాబట్టి. అంటే ఇంకో సెకండ్ ఫ్యాక్టరీ ఏంటంటే దీనికి షుగర్ ఫ్యాక్టరీ అంటే రా మెటీరియల్ షుగర్ కేన్. మరి షుగర్ కేన్ స్టెబిలైజ్ అవ్వకుండా ప్రాజెక్ట్ అనేది మనం ఏం పన్నెండు వందల యాభై ఆడతామంటున్నాం, ఆడి ఫ్యాక్టరీ అక్కడ పెడతాం. మరి ఆడేటప్పుడు చెరుకు కావాలి కదండి. నవ్వు మన అనుకున్న స్టేజ్ టైంలో చెరుకు కేన్ డెవలప్మెంట్ డౌన్ అవుతుంది, డౌన్ ట్రెండ్లో ఉన్నది. అంటే everybody diverting for other commercial crop. అంటే ఇది circumstances whether it is better or not అనేది మనం అనుకున్నప్పుడు రైతులు ఏమన్నారంటే ఇది నా అంటే ఇప్పుడు ప్రస్తుతం అది అంత మంచిది కాదు, నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అని అన్నారు. నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అనేటప్పటికి ఇప్పుడు చక్కెర ధర తగ్గిపోయింది. ఇప్పుడు మరీ ట్రెండ్ బాగాలేదని మన అది ఇప్పుడు ఇప్పుడు అంటున్నారు రైతులు, నెక్స్ట్ ఇయర్ మనం కేన్ డెవలప్ అయితే చేద్దాం. కానీ నెక్స్ట్ ఇయర్ కూడా డ్రాస్టికలీ ఫాల్ the ఇది sugar cane development. Sugar cane పెట్టడం లేదండి రైతు, they are not much interested because the main problem is labour, not the price. Price is second, price is also there, but whereas the most important factor is labour. ఇప్పుడు ఇప్పుడు మహారాష్ట్ర నుంచి తెచ్చుకున్నాడు, ఇప్పుడు ఏళ్ళ రైతులు వచ్చారు, ఒక లక్ష ఇచ్చేయండి అవసరం. ఆ చివరికి వచ్చినట్టు కొన్ని లక్షలు ఇచ్చిన రావడం లేదు, వెళ్ళిపోతారు రైట్. అంటే ఈ మెయిన్లీ this Telangana area ఈ లేబర్ ప్రాబ్లం అనేది బాగా ఉన్నది.